Krishna జిల్లా గుడివాడ తాలూకా పోలీస్ స్టేషన్లో నూట పది మంది రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ ఇచ్చిన డీఎస్పీ శ్రీకాంత్. ఈ రోజు సాయంత్రం గుడివాడ సబ్ డివిజన్లోని పది మండలాలకు చెందిన పోలీస్ స్టేషన్లోని వివిధ కేసుల్లో ఉన్న రౌడీ షీటర్లు, సస్పెక్టర్లకి గుడివాడ తాలూకా పోలీస్ స్టేషన్లో డీఎస్పీ శ్రీకాంత్ కౌన్సిలింగ్ ఇచ్చారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ రౌడీ షీటర్లు సత్ప్రవర్తన కలిగి ఉంటే ఆరు నెలల్లో కేసులు ఎత్తివేయటం జరుగుతుందని జిల్లా ఎస్పీ తెలిపారని, రౌడీ షీటర్లు తమ కుటుంబ గౌరవం కాపాడుకోవాలని, క్షణికావేశంలో ఎటువంటి గొడవలకి పోరాదని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు సీఐలు, ఎస్ఐలు పాల్గొని రౌడీ షీటర్లు సద్బుద్ధి కలిగి మంచి ప్రవర్తన కలిగి ఉండాలని కోరారు.
సార్.
వచ్చారా? పది మంది సేమ్ రోజు పెట్టారా? మీ సేమ్ రోజుగా కలిపి పెట్టారా?
ఉన్నారు సార్. అంటే ఇంక్రీజ్లో ఒకరితో కలుస్తారు కానీ సార్, అంతా స్టేషన్ వైజ్ ఉన్నారు సార్.
గారి ఆదేశాల మేరకి రౌడీస్తో మనము కౌన్సిలింగ్ గురించి ఈ సమావేశం ఏర్పాటు చేశాము. ఇప్పుడు మన గుడివాడ సబ్ డివిజన్ లో ఉన్నటువంటి పది పోలీసుల నుంచి వచ్చారు సస్పెక్ట్స్, రౌడీస్. ముఖ్యంగా మన రౌడీలలో ప్రవర్తనలో మార్పు రావాలని మన ఎస్పీ గారి ఉద్దేశము. మీరు ఇంకా చిల్లర మల్లరగా తిరుగుతూ రౌడీజం చేస్తూ ఇంకా కేసుల్లో ఉంటే కొద్దీ మీరు అరవై ఏళ్ళు వచ్చినా డెబ్బై ఏళ్ళు వచ్చినా కూడా మీ సీట్లు ఓపెన్ అట్లే ఉంటాయి. సారు ఒక మంచి ఉద్దేశంతో అందరినీ పిలిపించి గత పది సంవత్సరాలుగా ఏ కేసులో కూడా పాల్గొనకుంటే వాళ్ళకి మంచి సత్ప్రవర్తనలో ఉన్నట్టుగా వెరిఫై చేసి ఈ డిసెంబర్ లో క్లోజ్ చేయమని మనకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు. అలాగే కాళ్ళు చేతులు పడిపోయి డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు దాటి అతను ఎలాంటి నేరం చేయలేడని నిర్ధారణకు వచ్చిన తర్వాత కూడా వాళ్ళ సీట్ తీయమని చెప్పాడు. ఏ కేసు? ఏమైనా టూనా మర్డరు. మళ్ళీ నువ్వు మర్డర్ చేసినాక ఇంకేముంది పనిష్మెంట్? అంత పెద్ద కేసు చేసేసినావు, నిన్ను ఎట్లా మేము క్షమించేది? ఎందుకు చేసావు మర్డరు? అది చేయలేదు. కారణం ఏంటి? గొడవ కారణం ఏంటి?
పగలు ఏం పగలరా? రాత్రే పగలు అది కాదు కదా. ఏ సినిమా నా డైలాగ్ అది. ఎందుకు చేసింది గొడవ? కాళ్ళ దగ్గర, అమ్మాయి దగ్గర, ఏం దగ్గర, డబ్బు దగ్గర? అంటే ఆ డబ్బుల గురించి ఏంది? ఏం కేసు ఇది? అంతేనా? రైట్, నేను చూస్తాం. నువ్వే అద్దాలు పెట్టుకున్నావు నువ్వు మటరు. సరే, ఏదో ఒకటి మటరు. నెక్స్ట్ తెల్ల మిషన్ అయినా చేయి పెట్టుకున్నావు నువ్వే. ఏం కేసు? సరే, గుడ్ కేసు, గుడ్ కేసు. అతను అదే సస్పెండ్. ఏం సస్పెండ్? దొంగతనం కేసు. నువ్వు రా బాబు, నువ్వే ఎర్ర చొక్క. ఆడ చెప్పు చెప్పు. త్రినాటు చూసారా? మీరందరూ త్రినాటులు చేసిన వాళ్ళు వచ్చి రక్షించమంటే మేమేం చేస్తాం? మేం చేయలేం. దానికి చట్టం ఉంది.
మీ అన్ని విషయాలు చెప్పేశారు, కొత్తగా చెప్పే ఏముంది, అన్నీ రిపీట్ అవుతూ ఉంటాయి. ఎవరు వ్యక్తిగతంగా రౌడీలు కాదు, సస్పెక్ట్లు కాదు, దొంగలు కాదు, నేరస్తులు కాదు, అవునా కదా? వ్యక్తిగతంగా ఎవరు కాదు. వాళ్ళన్న జీవనశైలి బట్టి, పరిస్థితులను బట్టి అలా మారుతూ ఉంటారు, అవునా కదా? కొంతమంది కొందరు వాళ్ళు ఇరుక్కున్న పరిస్థితులు కూడా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ కోసం చేయడం, ఫ్రెండ్స్ వల్ల, ఆ మద్యం మత్తులో ఉండో, గంజా మత్తులో ఉండి తెలియని పరిస్థితులు చేసే ఉంటాయి. కొంతమంది చెప్పాడు సరే, లవ్ చేసుకుంటారు, పోక్సో మైండ్ తెలియదు, కానీ కాపురం చేస్తాడు, కడుపు వచ్చేస్తుంది, కానీ ఆ అమ్మాయి నాకు ఇష్టం అన్నా కుదరదు. అలాగా కొంతమంది అలా అవుతారు. భుజం అతను పెళ్లి చేసుకుని కాపురం ఉంటే ఆ అమ్మాయిని సార్ అన్నట్టు రికార్డ్ చేసి మరి ప- పర్లేదు కాబట్టి అవన్నీ చేయొచ్చు. అలాగా ఎవరు ఎవ- తనంతట తాను చిన్నప్పటి నుంచి వ్యక్తిగతంగా ఎవరు చెడ్డవాళ్ళు కాదు, అందరూ మంచివాళ్లే, అందరికి బుర్ర మంచిగానే ఉంటది. మనం పెరిగే వాతావరణం బట్టే అలా తయారవుతూ ఉంటది. అది ఎలా ఉన్నా కానీ ఇక అయిపోయింది గతం కథ. ఇక్కడి నుంచి అయినా మీలో చాలా మంది పదేళ్ళు పదిహేను ఏళ్ళ నుంచి షీట్లతో బాధపడుతున్న వాళ్ళు మంచి ఇంకా ఏ కేసులు ఇరుక్కోకండి. ఈ డిసెంబర్ దాకా ఇప్పటివరకు లాస్ట్ టెన్ ఇయర్స్ లేని కేసులన్నీ చూసి సస్పెన్షన్లు రౌడీలు కానీ అదర్ కేసులు లేకపోతే గ్యారంటీగా తీస్తారు. మన సారే తీసేది, ఎస్పీ గారు ఉత్తర్వులు ఇచ్చారు. కాబట్టి అందరూ శుభ్రంగా ఉండండి. ఫర్దర్ గా మీకు మీరు మంచిగా ఉన్నారని చెప్పేది ఎవరయ్యా? మీరు మంచిగా.